వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఇక వీడియోలోకి వెళితే ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 నిలువు. ఈ శ్రీనివాసరావే శ్రీశ్రీ. శ్రీరంగం, శ్రీరంగం శ్రీనివాసరావు. 9 అడ్డం. దీనికి తగ్గ నిలువు 3 దొరికితే చాలంటారు. గంతకి తగ్గ బొంత. సో 9 అడ్డం గంత, అలానే నిలువు 3 బొంత అయి ఉంటుంది. చూద్దాము. నిలువు 3 ఇది అడ్డం 9కి తగింది అయితే చాలు, బొంత. 6 అడ్డం డాష్ వెన్నముద్ద చెంగల్వ. చేత వెన్నముద్ద, చేత. 6 నిలువు. తెలంగాణ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పైచేయి వీరిదే. చేయి, హస్తం గుర్తు, కాంగ్రెస్ పార్టీ. 11 అడ్డం. రాత్రి, రేయి. 11 నిలువు. రాత్రిపూట సరిగా కనబడని ఒక వ్యాధి, రేచీకటి. 14 అడ్డం. ఈ వాచి ఎప్పుడూ నేల మీదే పడి ఉంటుంది. తివాచి. 10 నిలువు. బుగత తిమ్మారెడ్డిలో కొంతే చూశారు, మిగతా కూడా చూడండి. తతిమ్మ, మిగతా అనగా తతిమ్మ. 17 అడ్డం. ఈ మసీదు ఢిల్లీలో ప్రఖ్యాతి చెందిన మసీదు. జుమ్మా మసీదు, జుమ్మా. 17 నిలువు. దౌర్జన్యం, జులుం. 1 అడ్డం. శ్రీతో వెంకటేశ్వరుడు, శ్రీబాలాజీ. 2 నిలువు. బొరియా, లాగా. 3 అడ్డం. ఇది ఒక ఆట వస్తువే గాని ముందు పులి ఉంటుంది, అయినా నిర్భయంగా తినొచ్చు. ఆట వస్తువు బొంగరం, ముందు పులి చేరిస్తే పులి బొంగరం, తినుబండారం. 4 నిలువు. ఇది ఎద్దు మాత్రమే వేస్తుంది, ఆవు వెయ్యదు. రంకే. 7 అడ్డం. ఈ దేశంలో మూడింట రెండు వంతులు చిటికెన వేలికి మధ్యలో చూడొచ్చు. చిటికెన వేలి అనే పదంలో మధ్యలో 2 అక్షరాలు కెనా. సో ఆ దేశం పేరు కెనడా.
8 నిలువు. అడ్డం 15 వస్తే ఈ మంచం వేస్తారు. అడ్డం 15 వచ్చేసి పరాయి వారు కారు అంటే తనవారు. తనవారు వస్తే నవారు మంచం వేస్తారు. నవారు, తనవారులో నవారు అనేది ఉంది. 13 అడ్డం. కొంతమంది వాణి అని పలుకలేక ఇలా అంటారు, వాణి. 5 నిలువు. అపరంజి బంగారం, కడాని. 12 నిలువు. వర్షం లాంటిదే ఈ సినిమా కూడా, వాన. 15 నిలువు. ముందు వి చివరికొచ్చిన వితర్ధి. వితర్ధి అనే పదంలో వి చివరికి వెళ్తే తర్ధివి అవుతుంది. 18 అడ్డం. శివుడు జటాజూటం అంటే కపర్ధం ధరించిన వాడు, కపర్ది. 21 అడ్డం. అంగడి, అంగడి వీధి, విపణి. 16 నిలువు. తరువాణిలో కలగలిసిపోయిన మద్యం, వారుణి. 19 నిలువు. నందక తిరుగుబాటుతో యుద్ధం. నందకాని రివర్స్లో రాస్తే కథనం అనగా యుద్ధం. 24 అడ్డం. వీళ్ళు ఎవరికి నీరాజనం పట్టారో మొన్న డిసెంబర్ 3వ తేదీ తెలిసిపోయింది. జనం. నీరాజనంలో రెండవ సగం జనం. 24 నిలువు. పట్టుకుంటే వదలని జలచరం, జలగ. 29 అడ్డం. ముందు ఇలా అంటేనే నన్నయ్య గారు శాసనుడు అయ్యేది. నన్నయ్యకు మరో పేరు వాగను శాసనుడు. శాసనుడు ముందు వాగను. 30 నిలువు. పొగడ్త లేక పొగడిక, నుతి. 29 నిలువు. తోక, వాలం. 32 అడ్డం. నీరు, సలిలం. 22 నిలువు. యౌవనం, పరువం.
27 అడ్డం అర్జునుడి విల్లు గాండీవం. 23 నిలువు జింబాబ్వేని ఓడించి T20 cricket ప్రపంచ కప్పులో స్థానం సంపాదించుకున్న పసికూన దేశం ఉగాండా. 28 అడ్డం చూడు పిన్నమ్మ పాటతో గుర్తింపు పొందిన నటుడు మాడా. 20 అడ్డం పెట్టే పోతన్న తెలుగుల పుణ్య డాష్ అన్నారు విశ్వనాథ. పేటి పోతన్న తెలుగుల పుణ్యపేటి. 20 నిలువు నిస్సారం పేలవం. 26 నిలువు నిరూపణ లేక అందుకు అవసరమైన సాక్ష్యం రుజువు. 31 అడ్డం కాదు కాదు అవును. 25 అడ్డం గుర్రం వారువం. ఇదండి ఇవాల్టి సాక్షి పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.